సినీ నటుడు మోహన్ బాబు మీడియాపై చేసిన దాడిని ఖండిస్తూ మదనపల్లి ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేసిన పాత్రికేయులు, మద్దతు తెలిపిన వామపక్ష పార్టీ నేతలు. హైదరాబాద్లోని సినీ నటుడు మోహన్ బాబు TV9 ప్రతినిధులపై లోగోతో దాడి చేసిన ఘటనను ఖండిస్తూ మోహన్ బాబు మాజీ పార్లమెంటేరియన్ అయి ఉండి విచక్షణ మరచి జర్నలిస్టులపై దాడి చేయడంను తీవ్రంగా ఖండిస్తూ ప్రభుత్వం ఇచ్చిన పద్మశ్రీ అవార్డును వెనక్కి తీసుకోవాలని, మీడియా ప్రతినిధులకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, మీడియాపై దాడి చేసిన మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని, మీడియాపై జరుగుతున్న దాడులను అరికట్టాలని నినాదాలు చేసిన జర్నలిస్టులు. తదనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం ఇన్ఛార్జికి వినతి పత్రం సమర్పించిన జర్నలిస్టులు. జర్నలిస్టుల నిరసనకు మద్దతు తెలిపిన వామపక్ష పార్టీ నేతలు కృష్ణప్ప, సాంబా తదితరులు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న APUWUJ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అక్కులప్ప, జిల్లా ఉపాధ్యక్షులు వంశీధర్, శ్రీధర్, మదనపల్లి ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రమేష్, వసంత్ కుమార్, సురేష్, ప్రసాద్, చికటి శ్రీను, శ్రీ కిరణ్, గంగాధర్, జిలానీ తదితరులు పాల్గొన్నారు.
మేడం ఇట్లా ఒకసారి చూడండి మేడం.
మీడియాపై దాడులు, మీడియాపై దాడులు, మీడియాపై దాడులు, మీడియాపై దాడులు. మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, మోహన్ బాబును వెంటనే, అహంకారి మోహన్ బాబును వెంటనే, అహంకారి మోహన్ బాబును వెంటనే. మీడియా దాడులు
ఖండించండి, మీడియా మిత్రులపైన దాడులను ఖండించండి, మీడియా మిత్రులపైన దాడులను.
కిరణ్ నిలబడుకో నువ్వు.
హైదరాబాద్లో TV9 విలేకరిగా పనిచేస్తున్న రంజిత్పై దాడి చేసిన డాక్టర్ మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని Andhra Pradesh Union of Working Journalist తరఫున జర్నలిస్ట్ సంఘాలన్నీ డిమాండ్ చేస్తున్నాయి. వీధి రౌడీలా మాజీ రాజ్యసభ సభ్యుడు అయినప్పటికీ, విద్యా సంస్థల అధినేత అయినప్పటికీ ఇతరులకు ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తి వీధి రౌడీ కంటే అధ్వాన్నంగా జర్నలిస్టులపైన దాడి చేయడాన్ని జర్నలిస్టు సంఘాలన్నీ ముక్తకంఠంతో ఖండిస్తున్నాయి. ఇప్పటికే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో జర్నలిస్ట్ సంఘాలు మోహన్ బాబును అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నప్పటికీ ఆ రాష్ట్ర పోలీసుల్లో ఇప్పటి వరకు చలనం రాలేదు. హత్యాయత్నం కింద ఎన్నో నిరసనల అనంతరం హత్యాయత్నం కింద కేసు నమోదు చేశారు. అయితే ఇప్పటి వరకు అరెస్ట్ చేయలేదు. కాబట్టి వెంటనే మోహన్ బాబును అరెస్ట్ చేసి జర్నలిస్టులకు న్యాయం చేయాలని చెప్పని Andhra Pradesh Union of Working Journalist demand చేస్తాను.
కవరేజీకి వెళ్లిన జర్నలిస్టులపై హైదరాబాద్ లో సినీ నటుడు మోహన్ బాబు TV9 cameraman Ranjith మీద దాడి చేసి గాయపరచడం అనేది చాలా ఘోరమైన సంఘటన. దీన్ని మేము జర్నలిస్టుల సంఘం తరఫున మేము ఖండిస్తున్నాము. ఖచ్చితంగా దీనికి పాల్పడినటువంటి మోహన్ బాబుని అరెస్ట్ చేయడంతో పాటు హత్యాయత్నం కింద ఆయన మీద కేసు నమోదు చేయాలనేది మా డిమాండ్. అలాగే అతన్ని మూవీ అసోసియేషన్ సభ్యత్వం నుంచి కూడా తొలగించి అతనికి ఇచ్చినటువంటి పద్మశ్రీ బిరుదుని కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని మేము కోరుతున్నాం.
ఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానం పాదాల చెంత శ్రీ విద్యానికేతన్ పేరుతో విద్యా సంస్థలు పెట్టుకున్న మోహన్ బాబు, నాకు బాబా అంటే చాలా ఇష్టము, నేను ఆధ్యాత్మిక చింతన ఉన్న వ్యక్తిని అంటూ గుడులు కట్టించిన మోహన్ బాబు అయ్యప్ప మాలధారంలో ఉన్న TV9 reporter Ranjith Kumar పై దాడి చేయడం చాలా బాధాకరమైన విషయం. ఒక అయ్యప్ప మాలలో ఉండి విధి నిర్వహణలో భాగంగా నీ ఇంటి సమస్య ఇంట్లో కాకుండా బయట జరుగుతుంది కాబట్టి వార్తల సేకరణకు వెళ్ళిన రంజిత్ కుమార్ పై విచక్షణ రహితంగా దాడి చేయడం అసలు చెప్పుకోదగింది కాదు. నీ ఇంటి సమస్యలు నువ్వు తీర్చుకోలేక నీ మానసిక రుగ్మతలను బయట పెట్టుకునే విధంగా అదే లోగో తీసుకొని పూర్తి గాయాలయ్యే విధంగా గాయపరిచిన మోహన్ బాబు బహిరంగ క్షమాపణ చెప్పాలి మీడియాకు. అదేవిధంగా అతని మానసిక పరిస్థితి సరైనందున అతన్ని మెంటల్ హాస్పిటల్లో చేర్పించాలి. పద్మశ్రీ అవార్డును కూడా వెనక్కి తీసుకొని మా అసోసియేషన్ నుంచి అతన్ని తొలగించాలని మేము ప్రధానంగా మానవ ప్రెస్ క్లబ్ నుంచి డిమాండ్ చేస్తున్నాం.